అలాగే విద్యార్థులందరికీ ఇప్పుడు చెప్పారు సార్ అందరూ ఏమని, మన స్వాతంత్రం నుంచి ఇప్పుడు రిపబ్లిక్ డే సుమారు ఇప్పుడు డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది వచ్చి. ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో మనము ఈ రిపబ్లిక్ డే ఎందుకు చేసుకుంటున్నామంటే, మన భారతదేశము ఇంతకుముందు బ్రిటిష్ వారి పరిపాలన ఉండేది. తర్వాత వాళ్ళ చేత ఎంతో ఫ్రీడమ్ ఫైటర్స్ ఎన్నో త్యాగాలు చేసి మన భారతదేశాన్ని మన చేతికి తేవడం జరిగింది. అయితే దాంట్లో ఏంటంటే మన చేతికి మామూలుగా వచ్చి లేదు. మామూలుగా వచ్చేస్తే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండేవాళ్ళం కాదు. సార్ చెప్పేటట్లు సార్స్ చెప్పేటట్లు భారత రాజ్యాంగాన్ని ఇప్పుడు వచ్చిందంటే బ్రిటిష్ వాళ్ళ తోని ఎన్నో కష్టాలు అనిపించారు. అదంతా లేకుండా మన భారతదేశం ప్రజలంతా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండాలంటే కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. దాంట్లోన ఈ భారత రాజ్యాంగంని ఒక పీఠిక, ఈ పీఠికలో లౌకిక సామ్య సామ్యవాద ఇవన్నీ పొందుపరచడం జరిగింది. ఈ రాజ్యాంగం చేయడానికి అంటే లిఖితపూర్వకంగా భారతదేశం అంటే ప్రపంచ దేశంలో మన భారతదేశమే లిఖితపూర్వకంగా దేశంగా తీర్చిదిద్దాలని కొన్ని కమిటీని వేయడం జరిగింది భారతదేశంలో. ఆ కమిటీ సుమారుగా రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలల ప పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అనేది ఈ రాజ్యాంగం పీఠిక అనేది రచించడం జరిగింది. దాంట్లో భారతదేశం ప్రజలంతా స్వేచ్ఛగా స్వతంత్రంగా అంటే ప్రతి ఒక్క న్యాయంలోన ఎక్కడ జీవించాలంటే స్వతంత్రంగా జీవించాలి, ఎవరి చేత బానిసగా ఉండకూడదు. ఇప్పుడు మనం చూస్తున్నాము భా దేశంలో ఇప్పుడు సుమారు ప్రపంచ దేశంలో మన భారతదేశమనే అతి స్వతంత్రంగా నివసించడం జరుగుతుంది. ఎందుకంటే ఇతర దేశాలు ఒక దేశం నుంచి ఇంకో దేశంకి పోరాడడం మనము మొన్న చూసాము, రష్యా లాంటి దేశంలో ఎలాంటి విప్లవాలు జరిగింది. అలాగే ప్రతి దేశము ఒక దేశంతో పోరాడొచ్చు, కానీ మన భారతదేశం మాత్రం మన భారతదేశం వైపు ఈరోజు ఎవరు కన్నెత్తి చూడరు. ఎందుకంటే అలాంటి భారతదే రాజ్యాంగంలో పొందుపరచడం జరిగిందనమాట. ఇవి ఇంత చేసిన భారతదేశం మనకు ఇప్పుడు ప్రతి ఒక్కరు స్వతంత్రంగా నివసించాలంటే ఇలాగ విద్యార్థి స్థాయి నుంచి ఈ యొక్క చట్టాలని మనము చూసుకోవాలి. ఈ చట్టాలు నియమాలు నిబంధనలు చూడాలంటే చక్కగా పిల్లలు విద్యార్థులు అందరూ చక్కగా చదువుకొని మనము ఈరోజు ఈ స్కూల్లో ఇంత స్వేచ్ఛ స్వతంత్రంగా ఉన్నామంటే మన ప పెద్దల యొక్క ఈ భారత రాజ్యాంగంలో రచించిన పొందుపరిచిన ప్రతి ఒక్క అక్షరాన్ని మనం సువర్ణ అక్షరంగా చేయాలంటే కంపల్సరీ ప్రతి ఒక్క స్కూల్లో విద్యార్థి చక్కగా చదువుకొని మన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టని తేవాలని నేను ఈ కోర్చ కోరడం జరిగింది. అలాగే మీరందరూ చక్కగా చదువుకొని ఇప్పుడు టెన్త్ క్లాస్ ఉన్నారు విద్యార్థులు, బాగా చదివి మన యొక్క గిరిజన సమాజాన్ని అత్యున్నత స్థానానికి తీర్చిదిద్దాలని ఈ సభాముఖంగా కోరడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరినీ విద్యార్థులందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.